ఆ అట్టు వద్దులేండి, అది కాస్త సరిగ్గా రాలేదనమాట. ఇది కాస్త పర్ఫెక్ట్గా వచ్చాడు చూసుకుంటా. సో ఓకేనండి. అందరికీ చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, అలాంటివన్నీ పట్టించుకోకూడదు. నిన్న మా డ్యాన్స్ ఇదేంటి ఇండిపెండెన్స్ డే డ్యాన్స్ మొన్న ప్రాక్టీస్ వీడియో ఒకటి పెట్టింది కదా, ఆ డ్యాన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీరు చూసింది జస్ట్ 2 minutes 10 seconds వరకే కదా, దాంట్లో 5 సెకండ్స్ మొత్తం అంటే అక్కడే పోయింది. డ్యాన్స్ మొత్తం అయితే 540 సెకండ్స్ లెందీ అయిద్దని చెప్పి మా వైస్ ప్రిన్సిపల్ మ్యామ్ ఏం చెప్పారంటే కాస్త కట్ చేయండి సార్ అంటే ఇంకా 4 minutes 32 seconds ఎంతో కట్ చేశారు. అంటే అంతవరకు కట్ చేశారు. మాకైతే ఫస్ట్ లాస్ట్లో స్టంట్స్ అంటే కార్ట్ వీల్, బ్యాక్ బెండ్ అలాంటివి పెడతానన్నారు. తర్వాత స్టంట్స్ పెట్టండి సార్ అంటే వద్దులేండి మీరు గర్ల్స్ కదా అంటే గర్ల్స్తో ఇలాంటివి చేయించాలి సార్ అని కాస్త అలా గొడవ పడ్డాం మేము. అంటే ఫ్రెండ్లీగా ఫన్నీగా. మా టీచర్స్ చాలా ఫ్రెండ్లీ అనమాట, అందుకని సార్ నవ్వుతూ వద్దమ్మా పిరమిడ్స్ చేద్దామన్నారు. లాస్ట్లో ఒక పిరమిడ్ పెట్టారనమాట. నేను సెకండ్ రోలో ఉన్నా. నా మీద మా ఫ్రెండ్ మీద ఇంకొక అమ్మాయి 6th class అమ్మాయి ఎక్కిద్ది. తను సెల్యూట్ చేయాలి ఒక ఫ్లాగ్ టైప్ ఏదైనా పట్టుకొని. ఫ్లాగ్ అన్నారు, ఫ్లాగ్ ఇస్తారో లేదో తెలియదు. మీ కట్టు తప్ప మిగతా సరౌండింగ్స్ అన్నీ చూపిస్తాను. ఓకే, అట్టంతా అయిపోయిన తర్వాత నేను తినేటప్పుడు మాట్లాడతా, ఓకేనా?